శ్వాస మీద ధ్యాస పెట్టడాన్ని భగవద్గీతలో యజ్ఞం అని ఎందుకు అన్నారు? ఎప్పుడైతే ధ్యాన సాధకుడు అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి డి నుండి అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికల నుంచి ధ్యాస మళ్లించి హెచ్ అంటే హృదయం మీద ధ్యాస పెట్టినప్పుడు ఆ డిలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు ఉపయోగించబడవు. వాడని ద్వితీయ మనసు మాడుతుంది అని తెలుసుకున్నాం కదా. అంటే ద్వితీయ మనసులో ఉన్న వాడని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు మాడిపోతాయి. అలా మాడిపోవడాన్ని అవి హృదయాగ్నిలో లేదా ధ్యానాగ్నిలో భస్మం అవుతున్నట్లుగా భగవద్గీతలో వర్ణించారు. అగ్ని వెలిగించి చేసే యజ్ఞంలో సమిధలను కూడా ఒక్కటొక్కటిగా యజ్ఞగుండంలో అంటే అగ్నిలో వేస్తూ భస్మం చేస్తుంటాం. అదేవిధంగా ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ హృదయంలో ధ్యాస పెట్టడం వల్లనే కోరికల నుంచి విడిపోతున్నాం. అంటే కోరికలు భస్మం అవుతున్నాయి కదా. అలా కోరికలను భస్మం చేయడం ఎక్కడ జరుగుతుంది అంటే హృదయంలో ఏబిసి ధ్యాస పెట్టడం వలన. అందువల్లనే అది యజ్ఞం అనబడుతుంది. హృదయం అనే అగ్నిగుండంలో కోరికలు అనే సమిధలు భస్మం అవుతాయి. కానీ భగవద్గీత చెప్పిన ధ్యానయజ్ఞం యొక్క ఫలితం బయట చేసే భౌతిక హోమగుండాల వల్ల కానీ ఇంకా ఏమి చేసినా దొరకదు. అవన్నీ బాహ్యమైనవి, పదార్థ ఆధారితమైనవి. కానీ ధ్యాన యజ్ఞం హృదయంలో ప్రాపంచిక ఆత్మ చేయవలసింది. డిలోని ఆలోచనలతో యుద్ధం చేసి ఏబిసి తన యొక్క ధ్యాసను విడిపించుకోవడం మరియు అలా యుద్ధం చేసి విడిపించుకున్న తన ధ్యాసను హృదయంలో స్థిరపరచడం అంటే యజ్ఞం చేయడం రెండూ కలిపితేనే ధ్యానం. వాస్తవానికి రెండూ ఒకదాని తర్వాత ఒకటిగా కలిసి జరుగుతాయి. దానిని ఒకే పనిగా గుర్తించవచ్చు. ధ్యానంలో ఏబిసి అంటే ధ్యాన సాధకుడు హెచ్ మీద ధ్యాస పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు తనకు తెలియకుండానే అతని ధ్యాస డిలోని ఆలోచనల మీదకి వెళ్తుంది. వాటిని వదిలించుకోవడమే యుద్ధం మరియు వదిలించుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడమే యజ్ఞం. ధ్యానం ద్వారా పొందే అనుభవంలోనే భౌతిక సుఖాలకు మించిన అమిత సుఖం ఉంది అని అంటారు. అది ఎలాంటి సుఖం? అది ఎంతవరకు నిజం? ప్రపంచ పదార్థాల ద్వారా వచ్చే అనుభవాలన్నీ తాత్కాలిక సుఖాలు ఇస్తాయి. ఎందుకంటే పదార్థాలు పరిమిత బరువు కలిగి ఉంటాయి. అనుభవిస్తూ ఉంటే అవి తరిగిపోతూ ఉంటాయి. అందువల్ల అవి తాత్కాలికం. మరియు ఆ అనుభవాలు పొందే శారీరక అవయవాలు కూడా పరిమిత సమయం మాత్రమే పనిచేసి తర్వాత అలసిపోవచ్చు.
ముసలివి అయిపోతే ఆ అనుభవాలు కూడా పొందలేము. గాఢ నిద్రా సుఖం మాత్రమే ఎనిమిది గంటలు ఉండవచ్చు. కానీ దానికోసం మనిషి ఏ ప్రయత్నం చేయటం లేదు. ప్రకృతి అలసిపోయిన మనిషిని కనికరించి ఇచ్చేది అది. జ్ఞానేంద్రియాలతో శరీరంతో పొందే తాత్కాలిక సుఖాలు కూడా శరీరం సహకరించినంత కాలమే వాటిని అనుభవించవచ్చు. డయాబెటీస్ వచ్చిన వ్యక్తి లేదా జీర్ణశక్తి తగ్గిన వ్యక్తి ఐస్ క్రీం తినగలడా? మితిమీరిన ప్రాపంచిక కోరికలతో మానసిక ఒత్తిడిని తెచ్చుకొని గాఢ నిద్రాసుఖాన్ని కూడా దూరం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. గాఢ నిద్రాసుఖం మనకు అందరికీ అనుభవమే, కానీ గాఢ నిద్రలో ఆ సుఖాన్ని అనుభవిస్తున్న స్పృహ ఉండదు. సుఖాన్ని అనుభవిస్తున్నాను అనే స్పృహలో ఉంటూ ఆ సుఖం కూడా శాశ్వత సుఖం అయితే అదే మహానుభవం, అదే ధ్యాన అనుభవం. ధ్యాన తొలి దశలో ధ్యానం మొదలుపెట్టిన కొద్దిసేపటికి నిద్ర వస్తుంది. తుది దశలో ఆ నిద్ర మాయమైపోయి ఇరవై నాలుగు గంటలు కూడా గాఢ నిద్రలో ఉండే నిశ్చలతా సుఖంతో పాటు దానిని అనుభవిస్తున్న స్పృహ కూడా ఉంటుంది. ఆ ధ్యాన అనుభవం మద్యం మరియు మత్తుమందులు ఇచ్చే సుఖం కంటే ఎన్నో రెట్లు గొప్పదైన అనుభవం మరియు ఆరోగ్యకరమైనది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.